హలో ఫ్రెండ్స్, నేను Rajiv. సమయం సందర్భం లేకుండా కొంతమంది మెగాస్టార్ చిరంజీవి గారిని, ఆయన ఫ్యామిలీని టార్గెట్ చేయడం మనం చూస్తున్నాం. వీళ్ళ జెండా ఎజెండా ఏంటనేది క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. మెగా ఫ్యామిలీతో వీళ్ళకు ఉన్నటువంటి వైరం ఏంటి? మెగా ఫ్యామిలీకి వీళ్ళకి ఏమైనా భూ లావాదేవీలు ఉన్నాయా? లేదంటే ఏదైనా పాలిపగలు ఉన్నాయా? లేదంటే ఏదైనా బిజినెస్ వల్ల ఏమైనా గొడవలు వచ్చాయా? అసలు మెగా ఫ్యామిలీకి వీళ్ళకి అసలు ఏ విధమైన సంబంధం? ఎందుకు మెగా ఫ్యామిలీని వాంటెడ్గా కావాలని టార్గెట్ చేస్తారు? చూస్తే ముగ్గురిది ఒకే ఎజెండా. వాళ్ళు ఎవరంటే, ఒకటి కత్తి మహేష్, రెండు శ్రీరెడ్డి, ఇప్పుడు కొత్తగా ప్రశ్న పేరుతో ఒక వ్యక్తి రావణ్ అనే వ్యక్తి. ఈ ముగ్గురిని మనం గమనిస్తే వీళ్ళ జెండా ఎజెండా ఏంటనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ముందు మనం ఈ కత్తి మహేష్ గురించి మాట్లాడుకుందాం. అసలు అసందర్భమైనా కూడా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, చనిపోయిన గురించి మాట్లాడుకోవడం అసలు అసందర్భమే, కానీ తప్పదు, సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి చెప్తున్నా. ఈ కత్తి మహేష్ అనే వ్యక్తికి మెగా ఫ్యామిలీకి ఏ రకమైనటువంటి అంటే వ్యక్తిగతంగా గొడవలు లేవు, భూ లావాదేవీలు లేవు, పంచాయతీలు లేవు, అదేవిధంగా బిజినెస్ పార్ట్నర్స్ కాదు. ఇక ఏ రకంగా ఆయనకు అంటే మెగా ఫ్యామిలీకి ఈయనకి ఏ సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు నటుడే కాదు, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎందుకుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అసలు అతనికన్నా మహేష్ బాబు ఇంకా మంచి యాక్టరు అని చెప్పి మహేష్ బాబును పొగుడుతూ పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేలాగా మాట్లాడారు. మామూలుగా సినిమా ఇండస్ట్రీలో మీ అందరికీ తెలుసు, ఒక హీరోని పొగిడితే మిగతా హీరోల ఫ్యాన్స్ అందరూ హట్ అవుతారన్న విషయం అందరు కామన్గా తెలుసు. అలా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఎమోషన్తో ఇతను గేమ్ మొదలుపెట్టాడు, కావాలని టార్గెట్గా. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఏ సినిమా రిలీజ్ అయినా దాని గురించి నెగిటివ్గా రివ్యూలు చెప్పడం, చాలా నీచంగా మాట్లాడడం, చిరంజీవి గారి సినిమాల గురించి నీచంగా రివ్యూలు పెట్టడం, రామ్ చరణ్ సినిమాల గురించి ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ఇతను మాట్లాడడం మనం చూసాం. మరో హీరోను పొగుడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కించపరచాలి? ఎందుకు ఆయన పైన చులకన చేసి మాట్లాడాలి? అంటే మనకు వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి అతను నటుడే కాదు, అతనికి యాక్టింగే రాదు, వరెస్ట్ ఫెలో, అసలు ఆ వ్యక్తికి ఇంతమంది ఫ్యాన్స్ ఉండడం ఏంటి, పైగా ఆయన వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోయి మరీ ఆ రోజున కామెంట్ చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇంకా ఎక్కువైపోయి వాళ్ళు తట్టుకోలేక ఈయన పైన కామెంట్ చేయడం మొదలు పెడితే మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన వ్యక్తిగత జీవితం గురించి చాలా దారుణంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక ఆ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ అయిపోయేంత వరకు కూడా, ఇంకా చెప్పాలంటే కొన్ని టీవీ ఛానల్స్ ఇతన్ని రేటింగ్ కోసం అనుకోవచ్చా, లేదంటే వాళ్ళ వెనకాల ఒక బడా రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు ఇతన్ని ఉసిగొల్పి, ముఖ్యంగా ఆ టీవీ ఛానల్ ఓనర్, ఇప్పుడు ప్రస్తుతం అమ్మేశారు ఆ టీవీ ఛానల్ ఎవరో మీ అందరికీ తెలుసు, అంటే వేరే వాళ్ళకు టీవీ ఛానల్ ఉంది, నెంబర్ 1 మీడియా ఛానలే, కానీ వేరే వాళ్ళకు అమ్మేశారు. అలా ఆ రోజున ఆ టీవీ ఛానల్ ఓనర్ ఇతన్ని ఆ ఛానల్లోనే ఉంచుకొని పవన్ కళ్యాణ్ గారి పైన విపరీతంగా డిబేట్లు పెట్టించడం, ఇంకా పొద్దున్నేస్తే సాయంత్రం దాకా అదే పనులు. కామన్గా సామాన్య ప్రజలకు కూడా విరక్తి పుట్టింది ఆ ఛానల్ మీద. ఏంద్రా బాబు పొద్దున్నేస్తే సాయంత్రం ఈ రచ్చ ఏంది అని చెప్పేసి, ఈ ఈ వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చి మీరు ఇలా మాట్లాడిస్తున్నారని చెప్పేసి, పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని చెప్పి సామాన్య జనాలు కూడా మాట్లాడుతున్నారు. ఇక అక్కడి నుంచి అదే టీవీ ఛానల్ రెగ్యులర్గా మాట్లాడితే బాగోదని మరో కొన్ని ఛానల్స్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇక ఆ రోజున మరో ఛానల్కి వెళ్ళిన తర్వాత ఆ ఛానల్లో ప్రముఖ యాంకర్ అప్పుడు, ఇప్పుడు ఆ తర్వాత మరో ఛానల్కి వచ్చారు, ప్రస్తుతం ఆయన పైన వివాదం కూడా నడుస్తుంది. ఆ యాంకర్ కూడా ఇతన్ని ఉసిగొల్పి ఇంకా రోజు ఆ నెంబర్ 1 ఛానల్ అయిపోయింది, ఇక ఈ ఛానల్లోకి వచ్చాడు. వచ్చి ఇంకా ప్రతిరోజు ఈయనను పిలిపించుకొని కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు. అదే కంటిన్యూ, ఇంకా ఆ రచ్చ రంబోలు ఇంకా కంటిన్యూ అన్నమాట. మీ అందరికీ చాలామందికి విరక్తి పుట్టింది, జనాలకి విరక్తి పుట్టిన తర్వాత ఇంకా కోడిగుడ్లతో దాడి చేయడం మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ఇక ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఒక హీరోయిన్ గురించి కూడా అన్నెసరీ టాపిక్ తీసుకొచ్చి వదిలేశాడు, కావాలని వాంటెడ్గా. ఎందుకు కత్తి మహేష్ ఆ రోజున చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మెగా ఫ్యామిలీని అంత బలంగా ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? ఆ ఫ్యామిలీ మానసికంగా ఎంత ఇబ్బంది పడ్డారు. అరే పొద్దున్న లేస్తే మీడియా ఓపెన్ చేస్తే చాలు ఈ మనిషి ఈ ఫ్యామిలీ మీద ఎగబడడం మొదలుపెట్టాడు. ఎందుకు చేయాల్సి వచ్చింది? దాని వెనకాల శక్తులు ఎవరంటే జనసేన పార్టీ 2019 ఎన్నికల వచ్చేటప్పటికి ఈ పార్టీ లేకుండా చేయాలంటే నేను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి వాంటెడ్గా ఇతన్ని పట్టుకొచ్చి డబ్బులు ఇచ్చి, అంటే అతని జీవితం అప్పటి వరకు స్కూటర్ మీద, అది కూడా స్కూటీ డొక్కు స్కూటీ, ఫిలింనగర్లో తిరిగేవాడు అటు ఇటు. అలాంటి డొక్కు స్కూటీ నుంచి ఇన్నోవా 30 లక్షల ఇన్నోవా కార్లో తిరగడం మొదలుపెట్టాడు. లగ్జరీ ఫ్లాట్లో ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అంటే వెనకాల ఒక బడా నాయకుడికి సంబంధించిన కుటుంబ సభ్యుడు ఉండి, అదేవిధంగా ఒక మీడియా ఛానల్ ఉండి ఇతని పని కట్టుకొని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద ఎగదూశారు ఆ రోజున. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఆ కథ నడిచింది. ఇక ఆఖరికి ఇక ఇది ఎక్కువ రోజులు అవుతే కూడా నన్ను జనాలు కొట్టేలా ఉన్నారని చెప్పేసి అక్కడి నుంచి ఎవరైతే ఆ బడా నాయకుడు ఉంటాడో ఆ బడా నాయకుడు కాస్త చలవడయా అని చెప్పేసి ఏదో ఓ నాటకం ఆడేసి సైలెంట్ అయిపోయాడు. సైలెంట్ అయిపోయినాక కూడా ఇంకా అప్పుడప్పుడు మళ్ళీ ఇలాంటి దాడి మొదలు పెట్టాడు. ఇక ఆ తర్వాత కాలం అతన్ని తీసుకెళ్ళింది. సరే పక్కన పెడతాను. నెక్స్ట్ ఈ శ్రీరెడ్డి అనే మహానటి, అసలు ఈమెకు కూడా మెగా ఫ్యామిలీతో ఉన్నటువంటి వైరం ఏం లేదు. మరి ఎందుకు మెగా ఫ్యామిలీని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకోవడం, ఎందుకు ఇలాంటి నీచమైన పదజాలాలు మాట్లాడడం? ఒక మహిళ ఉండి బరి తెగించి చాలా నీచంగా ఇంకా దిగజారిపోయి ఈమె మాట్లాడిన మాటలు విని చాలామంది మహిళలు సిగ్గుపడ్డారు, తలదించుకున్నారు. ఇంకా ఈమెకు ఏమీ లేవు, సిగ్గు శరాలు మానవ మర్యాదలు ఏమీ లేవు అనే స్థాయికి ఆమె మాటలు విన్నాం మనం. అసలు ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? అసలు ఈమెకున్నటువంటి ఇష్యూ ఏంటి, ఎట్లా మొదలైంది? ఈమె కాస్టింగ్ కౌచ్ పేరుతో, అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా tollywood లో ఇలాంటిది బాగా ఉంది. అది కూడా ఆ టాపిక్ ఎందుకు తీసుకొచ్చింది అంటే, ఈమెకు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళ అసోసియేషన్లో, మా అసోసియేషన్లో తెలుగు సినిమాకి సంబంధించిన నటీనటులకు సంబంధించినటువంటి ఆ సంఘంలో ఈమెకు సభ్యత్వం ఇవ్వలేదనే ఉద్దేశంతో ఈమె ఒక మీడియా ఛానల్కి ఎక్కింది మొట్టమొదటిసారి. ఎక్కి అక్కడ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ రోజున మాలో ఉన్నటువంటి అధ్యక్షుడు, సెక్రటరీ, ఉపాధ్యక్షుల పైన ఈమె మాట్లాడడం మొదలుపెట్టింది. వాళ్ళని టార్గెట్ చేసుకొని విమర్శలు చేసింది, కొన్ని ఆరోపణలు కూడా వాళ్ళపై చేసింది. ఇక ఆ తర్వాత ఇందాక Kathi Mahesh ఎపిసోడ్లో కూడా ఆ వ్యక్తే, ఒక టీవీ ఛానల్కి సంబంధించిన ఆ వ్యక్తే, ప్రస్తుతం వివాదంలో ఉన్నాడని చెప్పాను కదా, ఆ వ్యక్తే ఆ రోజున ఈమెను ఎగదోశాడు. ఎగదోసి ఈమె ఫిలిం ఛాంబర్ ముందుకొచ్చి అర్ధనగ్నంగా నిరసన చేసింది. ఇక ఆ వెంటనే ఈ ఇష్యూ ఏమైపోయిందంటే నేషనల్ మీడియా దాకా వెళ్ళింది. నాకు మాలో సభ్యత్వం లేదు అనే విషయాన్ని పక్కన పెట్టి కొత్త వాదాన్ని ఎన్నుకుంది. అదే సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అని చెప్పి ఆ రోజున అర్ధనగ్నంగా నిరసన చేసింది. ఆ వెంటనే నేషనల్ మీడియాలో కథనాలు, ఇక కట్ చేస్తే ఈమె పెద్ద పాపులర్ అయిపోయింది. చాలామంది నటీ మనుల కోసం ఈమె ఇలా మాట్లాడడం బాగుంది, ఈమె లాంటి వ్యక్తులు ఇవాళ మీడియా ముందుకు రావడం కానీ, ఇవాళ ఆ ఇష్యూను టేకప్ చేయడం కానీ చాలా గొప్ప విషయం అంటూ కొంతమంది మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వచ్చి ఈమెకు బాసటగా నిలబడ్డది మనం చూసాం. అంతవరకు బాగానే ఉంది. అయితే అక్కడే మెగా ఫ్యామిలీని పట్టుకొచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పేరును పట్టుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రశ్నిస్తారు, మీరు న్యాయం చేస్తానంటారు కదా, నాకు ఇప్పుడు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి. నాలాంటి నటీమణులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలి, పవన్ అన్న నువ్వు వస్తావా రావా అని చెప్పి కూర్చుంది. ఆ తర్వాత మీరు స్పందించకపోతే నేను ఇంకా తీవ్రంగా స్పందిస్తానని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టింది. అయితే ఇక్కడ విషయం ఏంటి, ఆ కాస్టింగ్ కౌచ్ అని, మాలో నాకు సభ్యత్వం లేదని, అదేవిధంగా బడా ప్రొడ్యూసర్ పేరు బయటకు రావడం, అదేవిధంగా బడా ప్రొడ్యూసర్కి సంబంధించిన కొడుకుతో ఈమెకున్నటువంటి ఎఫ్ఐఆర్ గురించి ఫోటోలు లీకులు ఇచ్చి, అబ్బో అదొక పెద్ద వెబ్ సిరీస్ అనుకోండి. ప్రతిరోజు ఎపిసోడ్ల వైజ్గా ఈమెకు సంబంధించినటువంటి వ్యవహారం మీడియాలో నానడం మొదలుపెట్టింది. అటుపోయి ఇటుపోయి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుంది.
అలా ఈమె పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకోగానే కొన్ని రాజకీయ శక్తులు వచ్చి ఈమెతో మాట్లాడి ఏదో మనీ పరంగా సెట్ చేసి ఇక ఎగదోశారు. అమ్మ నీ వాయిస్ ఈ కాస్టింగ్ కౌచ్ మీద కాదు, నువ్వు పవన్ కళ్యాణ్ మీద మాట్లాడితే బాగుంటుంది, నీకేం కావాలో మేము ఉన్నాం చూసుకుంటాం, వేసుకో గట్టిగా అనగానే ఇంకా ఈ మహానటి స్టార్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ గారి తల్లి గారిని తిట్టడం మొదలుపెట్టింది. ఇక ఆ తర్వాత దీని వెనకాల రామ్ గోపాల్ వర్మ ఉన్నాడనే విషయం తెలిసింది. రామ్ గోపాల్ వర్మ అవును నేనే చెప్పాను తిట్టమన్నాను. అలా ఈ అమ్మాయిని రెచ్చగొట్టారు. రెచ్చగొట్టిన తర్వాత ఇదే సంద అనుకుని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈమెను అడాప్ట్ చేసేసుకున్నారు. ఇంకా అమ్మ నువ్వు మాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే మాత్రం భలే ఉంటుందని చెప్పి వైఎస్ఆర్సీపీ బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఇక ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు మళ్ళీ నోరు విప్పింది. ఆ తర్వాత కేసులు పడేసరికి సైలెంట్ అయిపోయింది. ఇక దానికి బిఫోర్ మధ్యలోనే andhra pradesh నుంచి చెన్నై చెక్కేసింది. ఇక చెన్నై నుంచి కూడా దిక్కుమాలిన వీడియోలు పెడుతూ పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొడుతూ పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ అబ్బో అదంతా నీచం మనం చూసిందే. అలా సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ గారి పైన లేకుంటే చిరంజీవి గారి పైన అసందర్భంగా ఏదేదో పిచ్చి పిచ్చి కామెంట్లు మాటలు మాట్లాడుతూ ఆఖరికి పోలీస్ స్టేషన్ కడప దొక్కిన తర్వాత ఇక సైలెంట్ అయిపోయింది. ప్రస్తుతం అయితే ఎక్కడుందో ఏంటో తెలియదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు అయితే పెట్టారు, కానీ మళ్ళీ వదిలేశారో ఏంటో నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతం అయితే సైలెంట్. కానీ ఈమె వెనకాల కూడా జెండా ఎజెండా వాళ్ళదే. ఇక మరొక వ్యక్తి ప్రశ్న యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వ్యక్తి. ఈ వ్యక్తి పేరు జోసెఫ్ అంట. అదేవిధంగా రావణ్ అని ఒక మారు పేరు పెట్టుకున్నాడు. నేను ప్రశ్నిస్తా అని చెప్పి, మరి ప్రశ్నిస్తే ఎవరిని ప్రశ్నించాలయ్యా? అధికారంలో ఉన్న వాళ్ళనో, లేకుంటే అంతకుముందు అధికారంలో ఉండి తప్పులు చేసిన వాళ్ళనో, లేకుంటే సమాజంలో ఇవాళ చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి, ఆ దారుణాలపైన, ముఖ్యంగా డెవలప్మెంట్ పైన, ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటువంటి తప్పుడు తడకలపైన ప్రశ్నిస్తే బాగుంటుంది, ఎవరైనా కూడా హర్షిస్తారు. చిరంజీవి గారి పైన ఎపిసోడ్ల వైజ్గా చేయడానికి నీకున్నటువంటి కారణం ఏంటయ్యా? చిరంజీవి, నేను ఇందాక చెప్పినట్టు చిరంజీవి గారికి ఈయనకేమన్నా గొడవలు కొట్లాట్లు ఉన్నాయా, బిజినెస్లు ఉన్నాయా, పాలిపాకలు ఉన్నాయా, భూ వివాదాలు ఉన్నాయా? ఏ విధంగా చిరంజీవి గారిని మీరు టార్గెట్ చేస్తున్నారు? సంబంధం ఏంటి? ఒక చిరంజీవి గారిని పట్టుకొని వీడియోలు చేయాల్సిన అవసరం నీకు ఏముంది? నీ వెనకాల జెండా, ఎజెండా, నీ మోటో ఏంటి? ప్రపంచానికి ఈజీగా అర్థమైపోతుంది. అదేవిధంగా ఆ ఛానల్ ఓపెన్ చేస్తే కంప్లీట్గా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులను తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయడము, వాళ్ళ గురించి మాట్లాడడము, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్స్ ఇవ్వడము, అదేవిధంగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని స్పెషల్గా టార్గెట్ చేసుకొని వీడియోలు చేయడం. అసలు నాకు అర్థం కాదు, నాకే కాదు చాలామందికి, కోట్లాది మందికి అర్థం కాని విషయం ఏంటంటే, అరే ఎవడ్రా నువ్వు, నీకు చిరంజీవికి సంబంధం ఏంట్రా బాబు? అసలు చిరంజీవి గారిని పదే పదే టార్గెట్ చేసుకొని వీడియోలు పెట్టాల్సిన అవసరం నీకు ఎందుకుంది?
అసలు నువ్వు టార్గెట్ చేయాల్సిన కారణం ఏంటి బయటకు చెప్పు. నీకేమైనా అన్యాయం జరిగిందా? సరే, నువ్వు ఒకసారి అన్నావు మొన్న ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నేను జెండా మోసాను, అదేవిధంగా ఆ పార్టీలో చేరాను అన్నా. నేను ఎవరు చేరమన్నాడు? చిరంజీవి గారు చేరమన్నారా? లేదంటే మీ ఇంటికి వచ్చి అయ్యా నువ్వు రావయ్యా, నువ్వు మా పార్టీలో చేరని చెప్పి ఆ పార్టీని తీసేసిన తర్వాత నీకు అన్యాయం జరిగిందంటే నువ్వు మాట్లాడాలి. నీకు నచ్చిపోయావు, ఆయనకు నచ్చకుండా ఆయన వెళ్ళిపోయారు, ఇష్యూ క్లోజ్. నువ్వే కాదు, ఎంతోమంది అభిమానులు ఆ రోజున ప్రజారాజ్యం పార్టీలో చేరారు. సరే, అదొక అయిపోయిన చరిత్ర. పదే పదే తవ్వడం ఏంటి? అదే కాకుండా వ్యక్తిగత జీవితాల గురించి, ఆయన కుటుంబంలోని అమ్మాయిల గురించి తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకొని పిల్లలతో వాళ్ళు హ్యాపీగా వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు జీవిస్తున్నారు. అలాంటి వ్యక్తుల గురించి మళ్ళీ తీసుకొచ్చి నువ్వు మాట్లాడడం ఏంటి? సేమ్ కత్తి మహేష్ శ్రీరెడ్డి ఎలా టార్గెట్ చేశారో ఈ వ్యక్తి కూడా అలాగే టార్గెట్ చేస్తా ఉన్నారు. చిరంజీవి గారిని టార్గెట్ చేసి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని డిఫేమ్ చేయాలనే ఒక మెయిన్ టార్గెట్తో ఈ ప్రశ్న అనే ఛానల్ అతని వ్యవహార శైలి స్పష్టంగా కనబడుతుంది. నిజంగా చూసే విజ్ఞులైన వ్యూవర్స్కి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, నేను ఒక జర్నలిస్ట్ని, నేను పదే పదే నా ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గురించి రోజు ఒక ఎపిసోడ్ ఆయన ఇది చేశాడు, అది చేశాడు, ఇట్లా అట్లా అని చెప్తా ఉంటే మీకు ఎంత చిరాకు అనిపిస్తుంది? అంటే ఒకే వ్యక్తిని టార్గెట్ చేసుకొని ఒకే వ్యక్తి గురించి నీచంగా రోజు అదే పనిలో ఉండే వ్యక్తులను టార్గెట్ చేసేవాడు అంటాడా, లేకపోతే ఇంకేమంటారు మనం? అట్లా ఇతను కానీ శ్రీరెడ్డి కానీ అదేవిధంగా కత్తి మహేష్ అనే వ్యక్తులు, వీళ్ళ ముగ్గురిది ఒకే స్టైల్ ఆఫ్ ఎజెండా. వీళ్ళ ముగ్గురిని వెనక నుంచి నడిపించేది అంటే అప్పుడు వాళ్ళిద్దరిని, ఇప్పుడు ఈయనను వెనక నుంచి నడిపించేది ఒక వ్యక్తి. దీనికి తోడు మన అనుకున్న వాళ్ళు కూడా ఇతనికి మద్దతు తెలుపుతున్నారని ఈ మధ్యన బయటకు వచ్చిన మరో విశ్వసనీయమైనటువంటి సమాచారం. మన అనుకునే వాళ్ళు అంటే మనతోనే ఉంటూ ఇతన్ని వేసుకో, ఇంకా గట్టిగా వేసుకో అని చెప్పేసి రెచ్చగొడుతున్నట్లుగా కనబడతా ఉంది. మరి ఇంత జరుగుతున్నా కూడా, ప్రతిరోజు చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నా కూడా ఇప్పటి వరకు andhra pradesh గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం ఈయనపైన ఎందుకు చర్య తీసుకోవట్లేదు? మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి చాలామంది వాళ్ళ కేసులు పెడుతున్నా కూడా ఆ కేసులను ఎందుకు పట్టించుకోవట్లేదు? వాక్ స్వాతంత్రం ఉందని ఈ వ్యక్తి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇతనికి నోటీసులు పంపించినా కూడా ఇప్పటి వరకు పోలీస్ వ్యవస్థ ఎందుకు ఇతనిపై చర్యలు తీసుకోవట్లేదు? అంతేకాకుండా ఆయన పేరు, ఫోటోలను కూడా వాడద్దు, వాడితే వాళ్ళపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోర్టు నుంచి ఒక ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడంటే ఏంటి అసలు నాకు అర్థం కాని విషయం ఇక్కడ. ఎందుకు ఈ వ్యక్తిని పట్టించుకోవట్లేదు పోలీసులు? ఇంకెంతకాలం? రేపు ఈయన్ని చూసి ఇంకోటి వస్తాడు. అందుకే ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్, ఇలాంటి వ్యక్తులను విచ్చలవిడిగా వదిలేయకండి. దయచేసి వీళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇంత నీచంగా వీడియోలు పెడతా ఉంటే ఒక వ్యక్తుల ప్రతిష్టను దిగజార్చేలాగా కథనాలు అల్లి రోజుకొక ఎపిసోడ్గా వదులుతుంటే నిజంగా చాలామందికి బాధేస్తూ ఉంది. దయచేసి ఇలాంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోండి. రేపు మిమ్మల్ని కూడా ఎవడో ఒక టార్గెట్ చేయడనే గ్యారంటీ ఉంది.